హలో గైస్, నమస్తే. నేను మీ Premchand icon. ఈరోజు టాపిక్ ఏంటిదో ఆల్రెడీ తమ్మునేలో చూసుంటారు. కరీంనగర్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఒక ఇన్సిడెంట్ జరిగింది. అండ్ బాధాకరమైన విషయం. ఇలాంటి ఆలోచన ఇంకా ఏ భార్యకు కూడా రాకూడదు అని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నా. అందుకోసం ఈ వీడియో చేసిన. ఎందుకంటే మీ భర్త మీకు ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు, ఎవరైతే కొంతమంది ఇట్లా బయట ఎఫైర్స్ పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకున్నప్పుడు ఎవరైతే ఎఫ్ఐఆర్ పెట్టుకున్న పర్సన్ ఉంటాడో అతను జీవితాంతం ఉంటాడో ఉండడో తెలియదు. కానీ మీ భర్త మాత్రం మిమ్మల్ని ఒక మాట అన్నా, మిమ్మల్ని అప్పుడప్పుడు కష్టపెట్టినా కానీ మీతో జీవితాంతం ఉంటాడు. అంటే కొంతమంది భర్తలు భార్యలను ఇబ్బంది పెడతారు, కానీ ఇంకొంతమంది అయితే చాలా ప్రేమగా చూసుకునే వాళ్ళు కూడా ఉంటారు. మిమ్మల్ని కోపంలో ఒక మాట అన్నా, మిమ్మల్ని బాధ పెట్టినా, తర్వాత మీకు ఏదైనా ఆపద వచ్చినా కూడా, మీకు ఏదైనా బాధ వచ్చినా కూడా, వాళ్ళ అమ్మకు బాధ వస్తే ఎలా బాధపడతారో మిమ్మల్ని కూడా అలా చూసుకునే భర్తలు కూడా ఉంటారు. సరే, మరి టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇది జరిగింది ఎక్కడంటే కరీంనగర్లో జరిగింది. కరీంనగర్లో సప్తగిరి కాలనీలో జరిగింది. మరి వీళ్ళ భార్య భర్తల పేర్లు చూసుకున్నట్టయితే కత్తి సురేష్, కత్తి మౌనిక. అయితే ఎవరైతే కత్తి మౌనిక ఉంటుందో వీళ్ళిద్దరు అప్పటికి లవ్ మ్యారేజ్ చేసుకున్నారట. బట్ అయినప్పటికీ కూడా ఈమె ఒక పర్సన్ తోటి ఎఫ్ఐఆర్ పెట్టుకుందట. ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం వల్ల వీరిద్దరు ఎఫ్ఐఆర్కి వాళ్ళ భర్త అడ్డొచ్చిండట. దాని కారణం వల్ల ఈమె ప్లాన్ చేసి అతను అలా చనిపోయేలా చేసింది. సరే, అసలు ఎలా చంపిందని చూసుకున్నట్టయితే శివకృష్ణ అనే పర్సన్ ఉన్నాడట. అతను మెడికల్ ఫీల్డ్లో వర్క్ చేస్తాడట. అయితే అసలు ఎందుకు చంపిందని చెప్పి చూసుకున్నట్టయితే వీళ్ళిద్దరికి అడ్డం వచ్చిందని చెప్పేసి ఎలాగని చెప్పేసి ఇతను చంపుదామని చెప్పేసి ప్లాన్ వేసిందట. ప్లాన్ వేస్తే అయితే ఈమెతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్న పర్సన్ పేరు నాకు కూడా సరిగా తెలియదు, అతను ఎవరో కూడా తెలియదు. కానీ కాకపోతే వీళ్ళిద్దరి మధ్యలోకి ఇతను వీళ్ళ భర్త అడ్డొస్తుందని చెప్పేసి ఈమె ఇలా ప్లాన్ చేసిందట. ఫస్ట్ సారి ఏం చేసిందట అంటే ఈయన తినే కర్రీలో ఉంటుంది కదా అన్నం తినేటప్పుడు, అందులో ట్యాబ్లెట్స్ కలిపిందట. అప్పుడు అతనికి డౌట్ వచ్చిందట, స్మెల్ వచ్చి డౌట్ వస్తే అతను తినలేడట ఫస్ట్ టైం. సెకండ్ టైం వచ్చేసి బీపీ ట్యాబ్లెట్స్ మరియు వైగ్రా ట్యాబ్లెట్స్ కలిపి ఇట్లా పౌడర్ లాగా చేసేసి అన్నంలో కలిపిందట. కలిపిన తర్వాత అతను తింటాడు కదా, సెకండ్ టైం మాత్రం చాలా డౌట్ రాకుండా చేసిందట. అన్నంలో కలిపిన తర్వాత అతను తిన్నాడు. తిన్న తర్వాత ఇట్లా స్పృహ తప్పి పడిపోతారు కదా, ఆ బీపీ ట్యాబ్లెట్స్ కూడా ఎట్లా అంటే హై బీపీ ట్యాబ్లెట్స్ అట అవి. ఎవరైతే శివకృష్ణ అనే పర్సన్ అని చెప్పినా కదా, సో అతను ఈమెకి ఈమెకి ఇచ్చిండట. ఆ ట్యాబ్లెట్స్ కూడా హై బీపీ ట్యాబ్లెట్స్. అవి ఇవ్వడం వల్ల అతను స్పృహ తప్పి పడిపోయిండు. పడిపోయిన తర్వాత చున్నీతో ఆమె ఊరేసిందట.
ఇంకా అలాగే ఈమెతో ఇంకొక సిక్స్ పర్సన్స్ ఉన్నారని చెప్పేసి అన్నది. అంటే ఇతను ఉరేసి చంపిండా లేకపోతే మర్డర్ చేసిండో నాకు కూడా కన్ఫర్మ్ తెలీదు. బట్ ఏంటంటే ఒక ఆరుగురిని పెట్టి మర్డర్ చేద్దామనే ప్లాన్ వేసిందని చెప్పేసి నాకు మ్యాటర్ తెలిసింది. సో తర్వాత ఈయన స్పృహ తప్పిపోయిన తర్వాత చున్నితో ఊరేసిందట. సో చివరికి మొత్తానికైతే అతని ప్రాణం పోయింది. బట్ ఏంటంటే ఈమె ఎఫ్ఐఆర్కి వీళ్ళ భర్త అడ్డొస్తుందని చెప్పేసి ఈమె అట్లా చేసింది కదా. కానీ వాళ్ళ తల్లిదండ్రులకి ఎంత బాధ ఉంటుందంటే తొమ్మిది నెలలు కానీ ఇరవై ఐదేళ్ళు పెంచిన తర్వాత కొన్ని నిమిషాలలో తన భార్య చేతి చనిపోయిందంటే వాళ్ళ తల్లిదండ్రులకు పాపం జీవితాంతం ఏడ్చినా కూడా అతను తిరిగి రాడు. సో అంతానం బాధ ఉంటుంటే, అంతగానో ఇష్టం లేకపోతే బాధ ఉంటే ఎవరైతే ఎఫ్ఐఆర్ పెట్టుకుందో అతనితో వెళ్ళేది ఉండి, కానీ కాకపోతే చంపడం అనేది కరెక్ట్ కాదు. మనిషి ప్రాణం పోతే మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి సో ఇటువంటి ఆలోచన ఇంకా ఏ భార్య కూడా రాకూడదని చెప్పేసి నేను కోరుకుంటున్నా. కొన్ని ఎట్లుంటాయి అంటే క్షణిక ఆవేశం వల్లనో లేకపోతే కొన్ని కొన్ని రోజుల సుఖాల కోసమో ఇటువంటి ఆలోచనలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే మనిషి ప్రాణం అనేది చాలా విలువైనది. మనం ఏ తప్పు చేసినా సరే ప్రతి దానికి ఒక ఆలోచించుకొని చేయాలి. ఇప్పుడు ఈమె ఇట్లా అడ్డొస్తుందని చెప్పేసి కోపంతో అలా చేసింది కావచ్చు, కానీ మనిషి ప్రాణం పోతే మాత్రం మళ్ళీ తిరిగి రాదు. సో ఇది చాలా బాధాకరమైన విషయం. సో ఇట్లా చాలా జరిగినాయి, ఇక ముందు కూడా జరగద్దు అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇటువంటి ఘటన ఇంకా ఏ కుటుంబంలో కూడా రాకూడదని చెప్పేసి మనసారా ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఇటువంటి మంచి మంచి మోటివేషనల్ వీడియోస్ కోసం, మంచి మంచి మెసేజ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దానిలో ఎప్పుడు మోటివేషనల్ వీడియోస్ అండ్ అలాగే కామెడీ వీడియోస్, అప్పుడప్పుడు మంచి మంచి ఎంటర్టైన్మెంట్ వ్లాగ్స్ కూడా చేస్తూ ఉంటా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. నాలో మంచి మంచి మోటివేషనల్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Thanks for watching. Jai Hind. This is Premchand icon.